అనంతపురం జిల్లా గుత్తి మండలంలో ఈ రోజు మేడే సందర్భంగా జెడ్ వీరారెడ్డి కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శిని నిర్మల మాట్లాడుతూ ముందుగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ కార్మికుల హక్కుల కోసం నిరంతర పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేశారు. అనంతరం కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున జెండాను ఆవిష్కరించారు. అనంతరం పదకొండు గంటలకు సిఐటియు ఆధ్వర్యంలో గాంధీ సర్కిల్ వద్ద మేడే కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు అధ్యక్షులు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి సిఐటియు మండల కార్యదర్శి నిర్మల, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున హాజరయ్యారు. సిఐటియు జెండాను మున్సిపల్ కార్మికురాలు లక్ష్మీదేవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అనే నినాదంతో కార్మికులు మేడే కార్యక్రమాన్ని జరుపుకున్నారు.
కార్మికుల దినోత్సవం, కార్మికుల దినోత్సవం వర్ధిల్లాలి. కార్మికుల దినోత్సవం మే డే, మే డే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సిపిఎం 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 జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
సిపిఎం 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 వర్ధిల్లాలి.